హాయ్ అండి, good morning all of you. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటోనండి మా కందుకూరిని వర్షాలు అస్సలు వదలనే వదలట్లేదు. చూడండి, ఎప్పుడు చూసినా మబ్బులు వేయటం, వర్షాలు పడటం అర్థమే కావట్లేదు నాకైతే. తుఫాన్ అంట పైగా, ఏంటో చూద్దాం. చిన్నగా అయిపోతే హ్యాపీస్, మరీ ఇబ్బందులు పడకుండా. అయితే ఇంట్లో నుంచి ఎంత ఎండైనా ఓకే, కానీ వర్షం అయితే బయటకు వెళ్ళాలనిపించదండి. కానీ తప్పదు కదా, వెళ్ళాలి అవసరానికి. మా వారైతే మార్నింగ్ మార్నింగ్ 8:30కి షాప్కి వెళ్ళిపోయారు. సో ఆయన ఇట్లా వెళ్ళంగానే ఇట్లా పెద్ద వర్షం పడిపోయింది. షాప్కి వెళ్ళిపోయారులేండి, దగ్గరే మాకు ఇంటికి షాప్కి. సో ఈ రకంగా ఇలా మా ఊర్లో అయితే వర్షాలు పడుతున్నాయి. మీకు ఎలా ఉంది వెదర్ కామెంట్ చేయండి. ఈ వర్షం ఇలా ఉండగా మా ఇంటికి ఒక బుల్లి అతిథి వచ్చింది ఈరోజు. అదేనండి చిన్న పిచ్చుక, భలే క్యూట్గా ఉంది, అరుస్తూ ఉంది కిచకిచని. అదేమో పట్టుకుంటే దొరకట్లేదు, ఎల్లవే అంటే దానికి చేత కావట్లేదు. మరి ఎట్లయితే వచ్చిందో తెలీదు. చిన్న మెస్ కూడా ఉండిద్దండి మాకు. ఆ మెస్లోకి నుంచి అసలు అది రావడానికి కుదరదు. ఎలానో మొత్తానికైతే వచ్చింది. హెల్ప్ చేస్తానికి వెళ్తుంటేనేమో వెళ్ళిపోతుంది భయపడి. చిన్నగా అదే మొత్తానికి బయటకు వెళ్ళిందిలేండి. అసలు నేచర్ ఎంత అందంగా ఉంటుందో కదండి. ఒక పక్కన వర్షం, ఇంకొక పక్కన ఇలా ఈ పక్షి వచ్చి అస్సలు ఏం లేదండి, క్యూట్ క్యూట్గా అరుస్తూ ఉంది. పాపం అది అరుపు కాదు, దాని బుల్లి గుండెకి భయమేసినట్టుంది. ఆ పక్షి బుల్లిగా ఉంది, దాని హార్ట్ కూడా చిన్నదే కదండి. పాపం దానికి ఎంత భయమేసి అరుస్తుందో. కాకపోతే ఆ సౌండ్ మనకి నచ్చుతుంది కిచకిచ్ అని.
దా దా, నీకు నేను హెల్ప్ చేస్తా. దా దా రా. అర్రే రే, ఎంత భయం ఎందుకే, నేను నిన్నేం చెయ్యనులేరా. దా, నిన్ను బయట వదిలిపెడతారా, అక్కడ వెళ్ళలేవులేరా, ఎలా వచ్చావో కానీ. దా దా దా.
పావురాలు అయ్యి వచ్చి గుడ్లు పెడుతున్నాయి అన్నమాట, గూడులు పెట్టుకొని. సో అందుకని మేము ఇలా మెస్, చిన్న మెస్ వేసుకున్నాం. లేదంటే నార్మల్గా పెద్ద మెస్ ఉంటుంది అంతే. పావురాలు వస్తే వాటి వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తాయి అన్నారు ఈ మధ్య, అందుకు వచ్చింది రిస్క్ అని మేము ఇలా మెస్ పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. ఇంతకీ మీ సైడ్ కూడా వెదర్ ఎలా ఉంది కామెంట్ చేయండి. రైన్స్ పడుతున్నాయా? మాకేమో ఏదో దుద్వా తుఫాను ఏదో పేరైతే పెట్టారు. పర్లేదు, సింపుల్గానే ఉంది ఇప్పటి వరకు అయితే, హెవీగా లేదు.
ఇలా పక్షులు కిలకిలా రాగాలతో గుడ్ మార్నింగ్ వస్తే చాలా బాగుంటుంది కదా, నాకు ఇష్టము. హాఫ్ అన్ అవర్ ఉందండి ఈ పక్షి. కాదు వెళ్తుందని చూశాను యాక్చువల్గా. మా వారు టిఫిన్కి వచ్చారనమాట. ఆయనకి టిఫిన్ పెట్టేదాకా వెయిట్ చేశాను. తర్వాత ఇంకా దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేద్దామని బాగా వెళ్తుంటే అదే వెళ్ళిపోయిందనమాట.
దా, నేను నిన్ను బయట వదిలి పెడతదా, నీకు నేను హెల్ప్ చేస్తుందా? దా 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 దా. అలా పైకి వెళ్ళిపోని, అలా అయినా బయటికి వెళ్తావు. అది వెరీ గుడ్.
చిన్న పిచ్చుక వెళ్ళిపోయింది కదా, సో హ్యాపీ అని చెప్పేసి ఇంకా లోపలికి వస్తే ఇక్కడ ఈ మెష్లో నుంచి డాగ్ వెయిట్ చేస్తూ ఉంది. పాపం జాలేస్తుంది వీటిల్ని చూస్తుంటే, మూగజీవుల్ని. వాటికి మాత్రం ఇంకెవరు పెడతారు ఫుడ్ అని చెప్పి ఇంకా మార్నింగ్ వస్తే రైస్ పెట్టాను. 3 ఉంటాయి అన్నమాట అపార్ట్మెంట్లో డాగ్స్. ఇది పెడుతుంటే ఏదో ముఖమాటానికి పోయి తినలేక తిన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తుంది, కానీ కావాలి దానికి ఫుడ్ ఏమో. తీరా చూస్తే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈ 3 డాగ్స్ ఉంటాయి. ఇది చిన్నదనమాట, దీనికంటే కొంచెం పెద్దదనమాట. వైట్ డాగ్ ఒకటి ఉంటుంది, అది పెద్ద రాక్షస్ అనమాట. ఈ చిన్నదాన్ని ఈ పెద్దది తిననీయదు ఫుడ్ అది ఉన్నప్పుడు. సో సర్లే అది తినట్లేదు కదా ఇదన్నా తింటదిలే అనేసి ఇంకా నేను డోర్ వేసుకుంటే ఇది తినకుండా ఎక్సర్సైజ్ చేస్తుంది. ఏంటిది ఎక్సర్సైజ్ చేస్తుంది తినకుండా అని నేను అనుకున్నా. తీరా చూస్తే దీనికంటే పెద్ద డాగ్ ఇంకొకటి, ఇది అసలుదన్నమాట. పిల్లల్ని పెట్టింది, దీని పిల్లలేనమాట అవి రెండు కూడాను. నా లైఫ్ స్టైల్ ఎక్కువ ఇలానే ఉంటుందండి, ప్రకృతితోటి మూగజీవులతోటి. మీకు నచ్చిందా?